Guys, welcome back to my channel Jessica's Kitchen. So ఈరోజు వీడియో ఏంటో మీరు టైటిల్ చూసే చెప్పేసి ఉంటారు, mushroom fried rice అని చెప్పి. So let's go to the process. So first ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక మిరపకాయలు, కర్రీ లీవ్స్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. సో ఆయిల్ ఇక్కడ ఫ్రైడ్ రైస్కి ఎక్కువ ఉండాలి, మరీ ఎక్కువ అంటే లైక్ మీడియం ఆయిల్, వాళ్ళు ఆయిల్ తినే వాళ్ళు బట్టి ఉంటుంది అనమాట. సో కలుపుకున్నాక జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, సో అది వేసుకోండి. అది వేస్తే బాగా ఉంటే ఎట్లుంటుందంటే అప్పుడే మనకి అయిపోయినట్టు ఉంటుంది అనమాట, స్మెల్ బాగుంటుంది. దాని తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అట్లా ఉంచేసేయండి. దాని తర్వాత కొత్తిమీర వేసుకొని, నేను ఇక్కడ ఆల్రెడీ మష్రూమ్ అనేది ఫ్రై చేసేసి పెట్టుకునేసాను. ఏం లేదు, మీకు నచ్చిన స్పైసెస్ వేసేసుకొని ఫ్రై చేసేసి పక్కన పెట్టేయండి, అంతే. ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. నేను చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సో ఇప్పుడు నేను ఏమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నానంటే లైక్ పచ్చిమిర్చి వేసి, లైక్ చిల్లీ పౌడర్ వేసి మిక్స్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా అండి, చిల్లీ పౌడర్ ఎందుకు అంటే ఉండాలి అండి, కారం సరిపోదు. సో వేసుకునేసి చిటికెడంతా పసుపు వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాక ఎంతమందికి అయితే మీరు చేసుకుంటున్నారో అంత వేసుకొని అన్నం వేసాక ఏంటి అంటే సిమ్లో పెట్టాలి, మాడిపోకుండా ఉంటుంది. సో అన్నం వేసేసి దాని పైననే మనం కొంచెం కొత్తిమీర, దాని తర్వాత పెప్పర్ వేసుకొని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకు ఇదంతా ఏ ఫ్లేమ్లో జరగాలి అంటే సిమ్లో జరగాలి, ఇదంతా సిమ్లోనే జరగాలి. సో ఒక్కసారి కలిపేసుకొని అంతా కలిపినాక లైక్ కలిసిపోయాక సో ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటూ ఉంటే నిజంగానే అచ్చం బయట తిన్నట్టే ఉంటుందన్నమాట. నాకైతే నిజంగానే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. If you guys try this video, please do like, share, comment and subscribe to my channel. Thank you guys. Bye bye.